ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మీరు జనరల్గా చిన్న చిన్న రెమెడీస్ చెప్తూ ఉంటారు.
ఆమా,
చాలా మందికి ఎన్నో ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి. రెమెడీస్తో పాటుగా మీరు ఒక మోటివేషన్ లాగా ప్రాక్టికల్గా ఎలా ఆలోచించాలో చెప్తూ ఉంటారు.
అవును
దానివల్ల ఎంతో మందికి చాలా చాలా ఉపయోగం ఉంది గురుగారు.
అవును అవును
అందులో భాగంగానే maitreya muhurtham. సో అదైతే నిజంగా వండర్ఫుల్ రిజల్ట్, ఎక్సలెంట్గా పనిచేస్తుంది.
అవును,
ఎంతో మందికి అప్పుల బాధల నుంచి ఎంతో మంది బయటపడ్డారు, లోన్స్ క్లియర్ చేసుకున్నారు, మంచి మంచిగా వాళ్ళ లైఫ్ని గ్రోత్గా ఉంటున్నారు అంటే మీరు చెప్పే రెమెడీస్ వల్ల.
సూపర్ సూపర్. అవును,
సో maitreya muhurtham ఎప్పుడు వస్తుందని చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు మాత్రమే చెప్తారు కాబట్టి.
<laughs>
సో ఈ నెలలో ఎప్పుడు ఉంది గురుగారు? దగ్గరలో ఏమైనా ఉందా?
తప్పకుండా అమ్మ ఉన్నది. బుధవారం రోజు ఉన్నది.
ఓకే.
బుధవారం రోజు అనురాధ నక్షత్రం కూడా కలిసి రావడం ఎంతో విశేషము. సో పంతొమ్మిదవ తారీఖు మనకు మైత్రేయ ముహూర్తము సమయం అనేటువంటిది మనము వీడియో చివరిలో చెబుదాము, ఎట్లా ఏం సమయం ఏం చేయాలి అనేటువంటిది.
తప్పకుండా.
సో కొత్తగా వచ్చినటువంటి సబ్స్క్రైబర్స్ కావచ్చును, ఒకసారి ఇది ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటిది మనం చెప్పుదాం. maitreya muhurtham అంటే ఇక్కడ మనకు ఎక్కువగా కూడా అనురాధ నక్షత్రము, అశ్విని నక్షత్రము, మేష లగ్నము, వృశ్చిక లగ్నాలను బేస్ చేసుకొని ఈ ముహూర్తం అనేటువంటిది ఏర్పడుతుంది.
ఓకే.
సో ఈ నక్షత్రాలు, ఈ లగ్నాలు నెలలో మనకు వన్ టూ రేర్గా త్రీ టైమ్స్ వస్తుంది.
ఓకే.
ఇక్కడ ఈ పంతొమ్మిదవ తారీఖు మనకు మైత్రేయ ముహూర్తము ఉండడం అనేటువంటిది ఎంతో విశేషము. ఎందుకంటే అనురాధ నక్షత్రం కూడా వస్తున్నది కనుక బుధవారం నేను అనేటువంటిది ఎస్పెషల్లీ బుధవారం అనురాధ నక్షత్రము చాలా అంటే చాలా యోగాలను తెచ్చిపెడుతుంది మనకు. కనుక ఈరోజు తప్పకుండా లోన్స్, అప్పులతో ఇబ్బంది పడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, పలానా వద్ద పది లక్షలు అప్పు చేశాము, సో మంత్లీ ఇంత ఇంట్రెస్ట్ కట్టాలి, మా బంగారము ఈ యొక్క తాకట్టులో ఉంది, దానిని విడిపించాలి. కింద చూడండి కామెంట్స్ ఎంతమంది అంటే ఎంతో సంతోషం అంటే నాకు నిజంగా.
అవును అవును అవును
నేను కేవలం ఎస్పెషల్లీ maitreya muhurtham కోసమే వీడియోస్ చేస్తున్నాను నేను, ఎందుకంటే ఎక్కువ వీడియోస్ కూడా చేయడం లేదు.
అవును అవును. మన ఛానల్లో ఓన్లీ maitreya muhurtham అప్డేట్స్ మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటే చక్కగా ఉపయోగించుకున్న అందరూ.
ఎందుకంటే అంతే, ఎందుకంటే మనకంటూ ఈ యొక్క దేవాలయము, మన వ్యవస్థ అనేటువంటిది ఒకటి ఉన్నది కనుక
అవును అవును గురు.
అయితే విషయం ఏమిటంటే maitreya muhurtham రోజు ఈ సమయానికి మనం చెప్పినటువంటి సమయానికి ఫోన్పే, గూగుల్ పే మీరు ఎట్లనైనా ఆన్లైన్ పేమెంట్ చేసేసేయండి. ఎవరికైతే మీరు ఇంట్రెస్ట్ కడుతున్నారో, ఎవరికైతే మీరు అప్పు ఉన్నారో ఈ సమయానికి మైత్రేయ ముహూర్తము ఈ సమయంలో మీకు నేను మనీ పే చేస్తే నా అప్పు త్వరగా తీరేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని వారికి తెలియబరుస్తూ ఒక మంచి సదుద్దేశంతో మంచి మనసుతో వారికి పేమెంట్ చేసే ప్రయత్నం చేయండి. వారికి మాకు గొడవలు అయ్యాయి, వారికి డబ్బులు ఇవ్వాలి, సో మా కాల్స్ లిఫ్ట్ చేయటం లేదు, సో మేము డబ్బులు పంపించినా కూడా వారు ఎందుకు పంపించారని చెప్పి గొడవలు పెడుతున్నారు, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ వద్దు. Be positive. చక్కగా వారితో మాట్లాడండి, మెసేజ్ పెట్టండి. మీ వారి మనీని తీర్చడానికే కదా ఈ ప్రయత్నం. సో తప్పకుండా ఈ యొక్క మనీని వారికి పంపించే ప్రయత్నం చేయండి. ఇక మరి మాకు ఫోన్పేలు గూగుల్ పేలు లేవు అని అనుకునేటువంటి వారు ఒక వైట్ పేపర్ మీద ఫలానా వ్యక్తికి నేను ఇంత అమౌంట్ ఇవ్వాలి, అందులో నుండి ఇంత అమౌంట్ నేను ఇచ్చేశాను, మైత్రేయ ముహూర్తాన్ని నేను వినియోగించుకున్నాను, thank you universe అని వెయ్యి రూపాయల, రెండు వేల, పదివేల, దానికి కొంత చిల్లరను యాడ్ చేయండి, పదహారు రూపాయలు లేదా పద్దెనిమిది రూపాయలు యాడ్ చేసేసి ఇంట్లో పూజా మందిరంలో పెట్టి ఒక దీపాన్ని వెలిగించండి. వెలిగించేసిన తర్వాత నెక్స్ట్ డే లేదా నెక్స్ట్ డే తిరుగు వారం వెళ్ళేలోపు వారికి ఆ మనీని తీసుకువెళ్ళి ఇచ్చే ప్రయత్నం చేయండి.
ఓకే.
దూరం ఉన్నాం అనుకుంటే, మాకు ఫోన్పే గూగుల్ పే లేదు అనుకుంటే ఈ విధంగా ఈ మైత్రేయ ముహూర్తాన్ని మీరు వినియోగించుకోండి.
ఎలాగన్నా వినియోగించుకోవాలి అంతే గురువుగారి ఆలోచన.
ఇది ఇక జాబ్ రిలేటెడ్ కూడా మాకు కొంత ఇష్యూస్ ఉన్నవి, జాబ్ కూడా మేము మారాలి అనుకునేటువంటి వారు కూడా ఈ సమయంలో ఏమైనా అప్లై కానీ లేదా జాబ్ వచ్చింది అని కానీ ఒక లెటర్ రాసి చక్కగా దీపారాధన చేసుకోండి. ఆ యొక్క లెటరు లెటర్ పైన ఒక రెండు తమలపాకులు, మట్టి ప్రమిద, ప్యూర్ ఆవు నెయ్యి, మూడు వత్తులు, దీపారాధన, ఇంతే చేసుకొని thank you universe, Maitreya ముహూర్తాన్ని నేను వినియోగించుకున్నందుకు నాకు ఉద్యోగం లభించింది.
ఓకే.
ఇట్లా టూ టైమ్స్ మీరు ఈ ఎవరైతే ఉన్నారో అప్పుల వారికి ఫోన్పే గూగుల్ పే ద్వారా పే చేసిన తర్వాత third time by hand cash ఇవ్వండి. సో వారి వద్దకు వెళ్ళి వారితో మాట్లాడి ఒక స్వీట్ బాక్స్ తీసుకువెళ్ళి మీ అప్పులు త్వరలో తీరుస్తున్నాను, వారికి ఆ స్వీట్ బాక్స్ వారి ఇంట్లో ఉండేటువంటి పిల్లలకు పండ్లు తీసుకువెళ్ళి ఆ డబ్బులను పే చేసేసి చక్కగా కూడా సంస్కారంగా రండి.
ఓకే.
ఇక ఎవరైతే మూడు సార్లు వినియోగించుకున్నారో కింద ఎప్పుడో వారు ఆల్రెడీ కామెంట్ పెడుతూనే ఉన్నారు.
పెట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా పెట్టండి.
వినియోగించుకున్నటువంటి వారు తప్పకుండా కామెంట్స్ చేస్తూ ఉన్నారు కింద, మేము వినియోగించుకున్నాం బాగుంది అని. సో వారికి తప్పకుండా అమ్మవారి ఆశీస్సులని చెప్పి నేను కోరుకుంటా. తప్పకుండా అందరూ ఒక మంచి మెసేజ్గా, ఒక మంచి ముహూర్తంగా భావన చేసుకొని అందరూ వాడుకొని నలుగురికి తెలియని వారికి తెలియబరుస్తూ సర్వేజన సుఖినో భవంతు అనేటువంటి విధంగా మీరు ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. మరొక విషయము, థర్డ్ టైం వినియోగించుకొని కూడా ఫోర్త్ టైం మేము వినియోగించుకున్నాం, ఫిఫ్త్ టైం కూడా వినియోగించుకున్నాం, మాకు వర్క్ కావటం లేదు అని అనుకునేటువంటి ఆలోచన కూడా పెట్టుకోవద్దు. చేయండి. కొందరికి ఒక్కసారే రిజల్ట్ వస్తుంది, కొందరికి థర్డ్ మినిమం మూడు సార్లు చేయాలని చెప్తున్నా.
అవును
ఒక్క టూ త్రీ టైమ్స్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే లేనిది నేను చెప్పను, కింద మన వ్యూవర్సే మనకు సాక్ష్యం.
అవును
కనుక దయచేసి అందరూ మంచి మనసుతో చేసుకోండి. ఇక ఈఎంఐలు, ఈ యొక్క కారు లోన్స్, బ్యాంకు లోన్స్ అంటే నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇల్లు అనేటువంటిది మీ కళ, మీరు కావాలని నిర్మించుకున్నది అది. సో దానికి ఈఎంఐ మీరు కట్టుకోవాలి, తప్పదు. కొంత చేబదులు చేసింది మీరు అర్థం చేసుకోండి. బంగారము కూడా తాకట్టులో ఉంటే తప్పకుండా కూడా ఈ బంగారానికి సంబంధించి కూడా ఈ maitreya muhurtham సమయంలో ఆ బ్యాంకుకు వెళ్ళి కట్టడం కానీ, లేదా వారికి ఏమైనా ఫోన్పే గూగుల్ పే ఉన్నా కూడా ఆ సమయానికి చేసేయడం కానీ, లేదా ఇందాక మనం చెప్పినట్టుగా వైట్ పేపర్లో రాసేసుకొని చక్కగా కూడా మీరు ఆ అమౌంట్ అందులో పెట్టేసేసి దీపారాధన చేసేసుకోవాలి.
ఓకే.
సో ఇక ఓవరాల్గా మనకు మార్చిలో మూడు మైత్రేయ ముహూర్తాలు రాబోతున్నవి. అందులో ఒకటి అయిపోయింది ఆల్రెడీ. ఇప్పుడు రెండవది పంతొమ్మిదవ తారీఖు రాబోతున్నది మనకు. ఇది కొంత కష్ట సమయంగా ఉంది, బట్ ఏది ప్రతిదీ ఇష్టంగా అనుకోండి. నేను ఈ మాట కూడా అనద్దును, ఎంతో ఇష్టంగానే అనుకోండి. పది నలభై ఒకటి పిఎం నుండి పన్నెండు యాభై తొమ్మిది ఏఎం వరకు ఉంది.
ఓకే.
అంటే మార్చ్ ఇరవై పడుతుంది, పన్నెండు దాటితే ఇరవై పడుతుంది కదా.
అవును.
సో పది నలభై ఒకటి పిఎం నుండి పన్నెండు యాభై తొమ్మిది ఏఎం. ఓకే, సుమారుగా కూడా మనకు ఒక టూ అవర్స్ దాకా ఉంటుంది.
ఓకే.
ఈ టూ అవర్స్లో పది నలభై ఒకటి పిఎం టు పన్నెండు యాభై తొమ్మిది ఏఎం అంటే ఇరవైవ తారీఖు పన్నెండు దాటితే ఇరవైవ తారీఖు అవుతుంది కనుక నేను చెప్తున్నాను. కనుక ఇట్టి మైత్రేయ ముహూర్తాన్ని తప్పకుండా అందరూ వినియోగించుకోండి. ఈ సమయానికి లెటర్ రాయండి, లేదా ఫోన్పే గూగుల్ పే చేయండి. అవైలబుల్లో ఉంటే వారికి వెళ్ళి ఇవ్వవచ్చు. విన్నరా? పెద్ద పది నలభై అంటే పెద్ద రాత్రి ఏం కాదు.
అవును.
తప్పకుండా మీ శక్తి అనుసారంగా దీన్ని వినియోగించుకోండి, మంచి ఫలితాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాలా చాలా మంచి ఆలోచన గురువుగారు, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఫోన్పే గూగుల్ పే లేని వాళ్ళకి కూడా ఎలా చేసుకోవాలో ప్రతిదీ చాలా వివరంగా నిమిషాలతో సహా టైం కూడా చెప్పారు. చక్కగా అందరూ వినియోగించుకోండి. అలాగే మీకు క్లియర్ అయిన లోన్స్ కానీ అప్పులు కానీ ప్రతి ఒక్కరి కింద కామెంట్ చేయండి. సో గురువు గారికి కూడా ఎప్పుడు గ్రాటిట్యూడ్గా ఉండాలి మనందరం, ముఖ్యంగా ఈ విషయంలో.
తప్పకుండా.
సో ప్రతి నిమిషము thank you చెప్పండి, అది క్లియర్ అయిన ప్రతి నిమిషం కూడా. ఓకే, నమస్తే గురువుగారు.
మహాదేవ.